సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో తులం బంగారం ₹1,00,000, సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ విభాగాలపై ఈరోజు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి పలువురు మంత్రులు, వివిధ శాఖల అధికారులు కూడా హాజరయ్యారు. ఈ భేటీలో అధికారులకు కీలక ఆదేశాలు కూడా ఇచ్చారు. సీఎం రేవంత్ ప్రభుత్వ హాస్టల్స్కు అవసరమైన పూర్తి బడ్జెట్ను అంచనా వేయాలని కూడా సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. అంచనా వ్యయం ఆధారంగా గ్రీన్ ఛానల్ ద్వారా బడ్జెట్ విడుదల చేద్దామని కూడా అధికారులకు తెలిపారు. అలాగే అద్దె భవనంలో కొనసాగుతున్న గురుకుల హాస్టళ్లు, స్కూళ్ళు వివరాలు అందించాలని కూడా అధికారులను ఆదేశించారు. అవసరమైన చోట సొంత భవనాలు నిర్మించేందుకు కూడా భూమిని గుర్తించాలని అధికారులను సీఎం కోరారు. తెలంగాణ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో ఒకటైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం ఇచ్చేలా అంచనాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను కోరారు. లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళిక రూపొందించాలని ఆదేశాలు కూడా ఇచ్చారు. లోక్సభ నియోజకవర్గానికి ఒక బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటుపై అధ్యయనం చేయాలని కూడా, నియోజకవర్గానికి ఇంటగ్రేటెడ్ ఎడ్యుకేషనల్ హబ్ ఏర్పాటు చేయడం ద్వారా విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మరింత ప్రయోజనం కలుగుతుందని కూడా అందుకోసం బడ్జెట్ను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఫిబ్రవరిలో మరో 2 గ్యారెంటీలు. తెలంగాణలో 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల అమలుపై కార్యాచరణ చేపట్టింది. ఇటీవల ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ సభ సీఎం రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలపై హామీ ఇచ్చారు. అయితే ఎన్నికల సమయంలో చెప్పినట్టుగానే 100 రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి తీరుతామని కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రైతు బంధు ఫిబ్రవరి నెలాఖరులోగా రైతుల ఖాతాలో జమ చేస్తామని కూడా అన్నారు. అందులో ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు నెలకు 2500 పెన్షన్ ఉన్నట్లు సమాచారం. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. 2 రోజుల్లో 2 తెలంగాణ పగ్గాలను సొంతం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన రెండో రోజు 6 గ్యారంటీలను రెండో హామీలను అమలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు 2 పథకాలను కూడా అమల్లోకి తెచ్చారు. అయితే ఉచిత బస్సు ప్రయాణానికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన లభించింది టీఎస్ఆర్టీ ఎండీ సజ్జనార్ తెలిపారు. అయితే మిగతా హామీల అమలు కోసం కూడా రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.